చెప్పడానికి ఇక్కడ వచ్చాము. On fourth of November twenty twenty five ఒక మైనర్ గర్ల్కి తన ఇంటిలో ఇంటిలో హ్యాంగింగ్ బాడీ మాకు దొరికింది. సో వెంటనే that body was shifted by the family members to the hospital. మా టీమ్ వాళ్ళు కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి అక్కడ వెళ్ళి they collected evidences. అక్కడ మాకు ఆ, ఒక వెరీ క్లియర్ ఛాన్స్ ప్రింట్ కూడా దొరికింది. మిగతా టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా కలెక్ట్ చేశాము. అది బాడీకి కూడా ఆ, రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లో by team of doctors post mortem చేయడం జరిగింది. సో అది post mortem report, preliminary report base మీద అండ్ మా మాకు దొరికిన evidences and chance print and other technical evidences base చేసి మేము అది ఆ, ఒక మర్డర్ కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. So based on the evidences and other inputs, we arrested one accused name Peyala Srinivas. He used to అతను ఏంటంటే అక్కడ సేమ్ బిల్డింగ్లో క్రింద ఉన్న ఒక జిరాక్స్ షాప్లో పని చేసినవాడు, and he was also associated to media also.
లైవ్ అండి ఇది లైవ్.
And ఏం జరిగింది అంటే uh, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే he was having a lot of loan and చాలా ఫైనాన్షియల్ డిస్ట్రెస్లో ఉన్నారు అతను. అండ్ రెగ్యులర్ ఈఎంఐస్ అండ్ అతని చెల్లి uh, పెళ్లి కోసం కూడా he was having చాలా ఫైనాన్షియల్ ఇష్యూ. అది గురించి అది రోజు అంటే దట్ అది పా- పాప ఈవినింగ్ ఫోర్ థర్టీకి స్కూల్ నుంచి ఇంటికి వచ్చింది. అది తర్వాత అరౌండ్ ఫైవ్ థర్టీ అతను పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి ఎంటర్డ్ the house. అతను నాక్ చేసి లోపల వెళ్ళారు. అప్పుడు పా- పాప లోపల ఉన్నాయి. అప్పుడు అతనికి తెలుస్తుంది the mother is not at home. So అతను బేసిక్ ఇంటెన్షన్ ఏంటంటే ఈవెంట్ అది ఏమి దొంగ దొంగతనం ఆ, చేసిన కోసం అక్కడ వెళ్ళారు to check if some property, some gold items or cash is there. అక్కడ వెళ్ళిన తర్వాత he went inside the bedroom. మామూలుగా కూడా ముందు కూడా పరిచయం ఉంది. Used to go to the house and అప్పుడు అప్పుడు చిన్న చిన్న పని కోసం అండ్ ఎలక్ట్రికల్ వర్క్ కోసం he used to go to the house of the victim.
సో అది రోజు వెళ్ళినప్పుడు we went inside the bedroom to check whether some valuable items are there. అప్పుడు చిన్న పాప కూడా లోపల వచ్చింది. She said she ఆమె ఏం చెప్పిందంటే, మీరు ఎందుకు వచ్చారు? She try to switch on the fan and అతనికి కొంచెం కంగారు పడింది. అప్పుడు he got into tension that the girl might tell this to some other. అప్పుడు one thing led to the and అతను uh, ఆమెకి స్మాదర్ చేశారు. అది ప్రిలిమినరీ రిపోర్ట్లో కూడా వచ్చింది. కొన్ని contusion marks and gum gum bleeding కూడా ఉం- ఉంది ఆమె ఆమెకి. So based on all these evidences, we have arrested one accused, and ఇప్పుడు కూడా further we are waiting for further technical evidences also. రేపు మాకు uh, ఒక మెడికల్ రిపోర్ట్ కూడా రావాలి దీంట్లో. So based on further evidences, we'll move forward in the case.
అంటే మీరు ఈ కేసులో మదర్ ఇంటి ఓనర్ని
Present at the scene of offense at that time, and we have a very clear chance print also which has matched to the accused.
Body మీద దెబ్బ.
We are uh, the uh, a team of doctors has examined the body. We are waiting for the final F S L report. అది వచ్చిన తర్వాత we'll decide further.
ఇది రేప్ అటెంప్ట్.
ఎప్పటి వరకు అది ఫైనల్ రిపోర్ట్ వస్తే we'll be able to decide. దీంట్లో అంతా ఇన్ఫర్మేషన్ ఉంది అక్యూజ్డ్ గురించి and all whatever case.
కొద్దిగా కొంచెం
వాళ్ళ మదర్కి ఎప్పటి నుంచి తెలుసు ఈ అబ్బాయి ఎప్పటి నుంచి వస్తుంటారు ఇంటికి తెలిసిందని తెలిసిన వాడే అంటున్నారు పాప.
కొద్దిగా ఉంచన్నా లేచి.